శ్రీ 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 సత్యానందేంద్ర సరస్వతి స్వామి గురుభ్యో నమః. మొట్టమొదటిసారి ఇక్కడికి 2004 సంవత్సరంలో రావడం జరిగింది. నాకు మా సన్నిహితులైనటువంటి మా కుటుంబ సభ్యులు అయినటువంటి ప్రసాద్ గారు ఇక్కడ మహిమ గురించి చెప్పడం జరిగింది. అప్పుడు నాకు జాబు ఏమీ లేదు 2004 సంవత్సరంలో. అప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు సత్యానందేంద్ర సరస్వతి స్వామి గురువు గారి యొక్క కుమార్తె అయినటువంటి మైలవరపు మహాలక్ష్మి గారు నాకు మంత్రోపదేశం చేయడం జరిగింది. అప్పుడు ఆవిడ చెప్పింది ఏంటంటే, నీకు 3 నెలల్లో ఈ యొక్క మంత్రాన్ని, నేను ఇచ్చిన మంత్రాన్ని జపించే క్రమం తప్పకుండా చేస్తే నీకు ఖచ్చితంగా 3 నెలల్లో జాబ్ వస్తుందని చెప్పారు. అదేవిధంగా నాకు 3 నెలల్లో జాబ్ రావడం జరిగింది. నేను అప్పటి నుంచి క్రమం తప్పకుండా ఈ క్షేత్రానికి వస్తూ ఉంటాను. నాకు వీలైనప్పుడల్లా, ప్రతి సంవత్సరానికి కాదు, వీలైనప్పుడల్లా వస్తూ ఉంటాను. ఇప్పుడు మళ్ళీ అదేవిధంగా మళ్ళీ నాకు ఈ నా భార్య ఇద్దరు, నాకు ఇద్దరు మగపిల్లలు, వాళ్ళతో ఈ సంవత్సరం అనగా 4వ తారీఖు మే 2024 సంవత్సరం మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. ఇది నా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. శ్రీ గురుభ్యో నమః.
మంచిదండి, మంచిదండి. సొంత ఊరు ఎక్కడ?
మా సొంత ఊరు పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడి దగ్గర దుంపగడప గ్రామం.
ఇప్పుడు ఉండటం ఉద్యోగరీత్యా బెంగళూరు.
ఉద్యోగరీత్యా నేను బెంగళూరులో సెటిల్ అయ్యానండి. సో అంతా స్వామివారి దయ వల్ల నేను ఏమీ లేని స్థితిలో నుంచి ఈ రోజున మంచి ఉన్నతమైన స్థితిలో ఉన్నాను. అదంతా గురువు గారి యొక్క ఆశీర్వచనం అనుకుంటాను. అదే ఆ నమ్మకంతోనే నాకు వీలైనప్పుడల్లా ఇక్కడికి వస్తూ ఉంటానండి. అది పిల్లలు, మా అబ్బాయి పేరు, పెద్ద అబ్బాయి పేరు కృష్ణ రాఘవేంద్ర అండి, వరసుబ్రహ్మణ్యం.
పిల్లలిద్దరు మగ పిల్లలే మీకు ఇద్దరు.
చిన్న అబ్బాయి పేరు ఆనంద్ శ్రీ బాలాజీ. పెద్ద అబ్బాయి 9th class చదువుతున్నాడు. చిన్న అబ్బాయి ఇప్పుడు 7th స్టాండర్డ్లోకి వచ్చాడండి.
మంచిదండి. చాలాసార్లు మీరు వీడియోలో కూడా నాకు మీరు చెప్పటం, ఫోన్ ద్వారా కూడా, స్వామివారు ఇచ్చిందే మీకు, మేము స్వామివారి సేవకి మేము పంపిస్తున్నామమ్మా, స్వామివారి సేవలో మేము పాల్గొంటున్నామని ఎంతో మీరు గొప్ప మనసుతో చెప్పడం కూడా నేను చాలాసార్లు విన్నాను. చాలా చాలా సంతోషం. మా అమ్మ మీకు ఉపదేశం ఇచ్చిందని మొదటిసారిగా నేను వింటున్నాను. అది కూడా నాకు చాలా సంతోషించదగ్గ విషయం.
అవునమ్మా.
తరచూ మీరు స్వామివారి సేవలో పాల్గొని స్వామివారి యొక్క ఆశీస్సులు, ఆ గండభేరి నరసింహ స్వామి వారి యొక్క అనుగ్రహం, కటాక్షం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను.
శ్రీ గురుభ్యో నమః.